నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం డా. సన్నిహిత్ గారు రచించిన అందమైన చీకటి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 31 ఆగస్టు 25న ఈనాడులో ప్రచురింపబడింది. ఇక కథలోకి వెళ్ళిపోతున్నానండి. అమ్మా, నా కొలీగ్ ప్రవీణ్ మ్యారేజ్ ప్రపోజల్ పెట్టాడు, నెమ్మదిగా చెప్పింది భూమి. కూతురి వైపు విస్మయంగా చూసింది సరిత. అన్నీ తెలిసి ప్రపోజల్ పెట్టాడా అడిగింది సరిత. అవునమ్మా, పూర్తి బాధ్యత తీసుకుంటానన్నాడు, ఆశగా చెప్పింది భూమి. చిన్నగా నవ్వింది సరిత. అభం శుభం తెలియని కూతురికి ఎలా చెప్పాలో ఆమెకు అర్థం కాలేదు. మగవాడి మనస్తత్వం ఎప్పుడూ స్వార్థపూరితంగానే ఉంటుందని సరితకు జీవితానుభవం నేర్పింది. నెమ్మదిగా ఆమె మనసు గతంలోకి జారుకుంది. పొద్దున్న 6 అయింది. రాత్రంతా పరుచుకున్న చీకటి ఆధిపత్యాన్ని, శాశ్వతత్వాన్ని ఒప్పుకోను అన్నట్లు వెలుగును నింపేస్తూ సూర్యుడు తూర్పు కొండల నుండి పైకి వచ్చాడు. నిద్రమత్తు వదిలి లోకం చైతన్యవంతం అవుతోంది. కాఫీ! హాల్లో నుండి గట్టిగా అరుస్తున్నట్టు భర్త సుధీర్ అరుపు వినిపించింది. ఆ తెస్తున్నానండి అంటూ కిచెన్లో నుండి బదులిచ్చింది సరిత. 2 నిమిషాల్లో కాఫీ కప్తో హాల్లోకి వచ్చి భర్త చేతికి ఇచ్చింది. అబ్బా, ఎంతసేపు ఎదురు చూడాలి కాఫీ కోసం అంటూ విసుక్కున్నాడు సుధీర్. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా, అందుకే స్టవ్ ఖాళీ లేక కాఫీ పెట్టడం లేట్ అయింది, సంజాయిషి ఇచ్చింది సరిత. సరే సరే, రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి కదా, నేను లేట్ చేస్తే ఎలా? కాఫీ సిప్ చేస్తూ స్మార్ట్ ఫోన్లో వాట్సాప్ సందేశాలు చూడడంలో తలమునకలు అయ్యాడు. ఇంతలో బెడ్రూమ్లో నుండి మమ్మీ అని పిలిచింది 6 ఏళ్ల భూమి. గబగబా బెడ్రూమ్లోకి వెళ్ళి కూతుర్ని ఎత్తుకొని మంచం మీద నుండి దింపి బాత్రూంలోకి పంపింది. చిన్నప్పుడు సెరెబ్రల్ పాల్సీ అటాక్ అవడంతో ఒక కాలు చచ్చుబడింది భూమికి. అందుకే సరిగ్గా నడవలేదు. ఎవరో ఒకరు కొంచెం సాయం చేయాల్సి ఉంటుంది. భూమి బాత్రూంలో నుండి వచ్చేప్పటికీ గ్లాసులో పాలు తెచ్చి తాగించింది. స్కూల్కి తొందరగా రెడీ అవ్వమ్మా, బ్రేక్ఫాస్ట్ తిందువు గాని అని చెప్పి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోయింది సరిత. రోజు పొద్దున్న 4 గంటలకు లేస్తుంది సరిత. కాలకృత్యాలు తీర్చుకొని గుక్కెడు కాఫీ తాగి ఇంటి పనిలో పడుతుంది. ఇక అంతే, 9 దాకా ఊపిరి సలపని పని. ఇటు పుల్ల తీసి అటు పెట్టడు సుధీర్. పొద్దున లేవగానే కొంపలు మునిగిపోయినట్టు స్మార్ట్ ఫోన్లో ఫేస్బుక్, వాట్సాప్ చూస్తూ బిజీ అయిపోతాడు. ఎవరెవరికో గుడ్ మార్నింగ్లు చెప్తూ ఉంటాడు, పెళ్ళానికి తప్ప. మగమహారాజు కదా, పైగా భర్త, అందుకే నోరెత్తదు సరిత. కాసేపటికి మమ్మీ నేను రెడీ అంటూ యూనిఫామ్ వేసుకుని వచ్చింది భూమి. తనకి జడలు వేసి మొహానికి పౌడర్ రాసింది. ప్లేట్లో రెడీగా ఉన్న బ్రేక్ఫాస్ట్ తినిపించింది. సుధీర్ అప్పటికే డైనింగ్ టేబుల్ మీద సిద్ధంగా ఉన్న టిఫిన్ తింటున్నాడు. బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసి హెల్మెట్ తీసుకున్నాడు. భూమి తొందరగా రా అంటూ బయటికి వెళ్ళి బైక్ మీద కూర్చుని హార్న్ కొడుతున్నాడు. భూమి కాళ్ళకు షూస్ తొడిగి పదమ్మా డాడీ రెడీగా ఉన్నారు అని స్కూల్ బ్యాగ్ తీసుకుని బయటికి వచ్చింది సరిత. భూమిని వెనుక కూర్చోబెట్టుకుని బైక్ని రయ్యని లాగించాడు సుధీర్.
కూతుర్ని స్కూల్లో డ్రాప్ చేసి అట్నుంచటే ఆఫీస్కి వెళ్తాడు. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని లోనికి పరిగెత్తింది సరిత. 5 నిమిషాల్లో స్నానం, టిఫిన్ తినడం కూడా పూర్తి చేసి రెడీ అయ్యి లంచ్ ప్యాక్ చేసుకుని హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చి ఇంటికి తాళం పెట్టింది. స్కూటీ స్టార్ట్ చేసి హడావిడిగా ముందుకు ఉరికించింది. బయోమెట్రిక్ పంచ్ కొట్టి ఆఫీసులోకి ఎంటర్ అయింది సరిత. ఎంత ప్రయత్నించినా ఆఫీస్కి ఇన్ టైంలో రాలేకపోతుంది. ఈరోజు 10 నిమిషాలు లేటు. చిన్నగా నిట్టూర్చి తన సీట్లోకి వెళ్ళి సెటిల్ అయింది. ఎదురుగా బాస్ క్యాబిన్లోంచి బయటికి వస్తున్న సుధీర్ కనిపించాడు. అతని మొహం నిండా సంతోషం తాండవిస్తోంది. పొద్దున్నే ఇన్ టైంలో ఆఫీస్కి వచ్చి బాస్ క్యాబిన్లోకి వెళ్ళి గుడ్ మార్నింగ్ చెప్తాడు సుధీర్. ఆ రోజు చేయబోయే వర్క్ గురించి బ్రీఫ్ చేస్తాడు. ఇలా చేస్తే బాస్ గుడ్ లుక్స్లో ఉంటామని అతని అభిప్రాయం. నిజానికి సరిత, సుధీర్లు ఒకే ఆఫీసులో పనిచేస్తారు. పెళ్లికి ముందు సుధీర్ సరితను చూసి ఇంప్రెస్ అయ్యి ఆమెను పెళ్లి చేసుకుందామని అనుకున్నాడు. ఒక శుభముహూర్తాన్ని ప్రపోజ్ చేశాడు. అతన్ని కాదనడానికి సరితకు ఏ కారణమూ కనపడలేదు. ఓకే చెప్పింది. పెళ్లి వైభవంగా జరిగింది. అందరూ మంచి జంటాన్ని పొగిడారు. ఒకే ఆఫీస్లో పనిచేసే జీవిత భాగస్వామి దొరకడం అందరికీ కుదిరే పని కాదని అదృష్టమని భజన కొట్టారు. మురిసిపోయారు ఇద్దరు. పెళ్ళైన కొన్నాళ్లకు అది నిజం కాదని, వేరే సమస్యలు చాలా ఉంటాయని అర్థమైంది. అయితే అన్ని సమస్యలను లైట్ తీసుకుని సంసార నౌకని ముందుకు సాగిస్తున్నారు. మధ్యాహ్నం 3 దాటింది. సరిత మనసు కూతురు భూమి మీదకు వెళ్ళింది. 3ంటికి స్కూల్ అవగానే అక్కడికి దగ్గరే ఉన్న ఒక టీచర్ ఇంట్లో ట్యూషన్కి వెళ్తుంది భూమి. సాయంత్రం దాకా అక్కడ ఉండి తర్వాత ఆటోలో ఇంటికి వస్తుంది. ఆటో అతనికి నెల కిందని పే చేస్తారు సరిత దంపతులు. భూమి ఇంటికి వచ్చే టైంకి ముందే సరిత ఇంటికి చేరుకుంటుంది. ఆమెకు స్నాక్స్ అవి పెట్టి కాసేపు ఆడుకోమని చెప్తుంది. తర్వాత హోంవర్క్ చేయిస్తుంది. సుధీర్ తీరిగ్గా ఆఫీసు నుండి బయలుదేరి లేటుగా ఇంటికి వస్తాడు. దానికి కారణం అతను సాయంత్రం కూడా బ్యాస్ క్యాబిన్కి వెళ్ళి మీటింగ్ పెడతాడు. ఆ రోజు జరిగిన వర్క్ ప్రోగ్రెస్ చెప్తాడు. బాస్తో పాటు టీ తాగి అతనికి అన్ని విధాలా సంతృప్తిపరిచి అప్పుడు ఇంటికి వస్తాడు. ఇది రోజు జరిగే తంతు. సరిత తన వర్క్ ముగించి గబగబా ఆఫీస్ నుండి బయటపడి ఇంటి దారి పట్టింది. ఇంటికి చేరాక భూమి రాగానే ఆమెను దగ్గరకు తీసుకుని స్కూల్ విషయాలు మాట్లాడుతూ రిఫ్రెష్ అయింది. స్నాక్స్ పెట్టి అవి తిన్నాక హార్లిక్స్ కల్పించింది. కాసేపటికి భూమి ఆడుకోవడంలో పడింది. టీవీ ముందు కుర్చీలో వాలి నెమ్మదిగా టీ తాగుతూ రిలాక్స్ అవసాగింది సరిత. తర్వాత ఎప్పటికో వచ్చాడు సుధీర్. భూమి నాన్న అంటూ ఏదో స్కూల్ విషయం చెప్పబోతుంటే అబ్బా అవన్నీ మీ అమ్మకి చెప్పు అని విసుక్కున్నాడు. చిన్నబుచ్చుకుంది భూమి. తర్వాత సరిత దగ్గరికి వచ్చి, ఈరోజు మన బాస్ నన్ను ఎంత మెచ్చుకున్నాడో తెలుసా, ఈసారి నాకు ప్రమోషన్ గ్యారంటీ అంటూ ఆ విషయాలన్నీ చెప్తున్నాడు. మౌనంగా వినసాగింది సరిత. ఆమెకు ప్రొద్దున్న ఆఫీసులో జరిగిన ఒక సంఘటన గుర్తుకు వచ్చింది. బాస్ బాస్ ఆమెను క్యాబిన్కి పిలిచి, ఏంటి సరిత రోజు ఆఫీస్కి లేటుగా వస్తున్నావు, పని మీద కూడా శ్రద్ధ చూపడం లేదు, సాయంత్రం కాగానే బ్యాగ్ తీసుకుని పారిపోతావు, త్వరలో ప్రమోషన్ ఇంటర్వ్యూలు ఉంటాయి కదా చూసుకో, ఇలా అయితే నేను రికమెండ్ చేయడం కష్టం అని అక్షంతలు చల్లాడు. బయటకు వచ్చేస్తుంటే అయినా సుధీర్ నీకు ఇవన్నీ చెప్పడా అని నవ్వసాగాడు. గుండె మండిపోయింది ఆమెకు. కంట్రోల్ చేసుకుని అక్కడి నుండి వచ్చేసింది. ఇప్పుడు తీరిగ్గా ఇంటికొచ్చి తీయగా మాట్లాడుతున్న సుధీర్ మీద అసహ్యం వేసింది. భార్య కూడా తనతో పాటే జాబ్ చేస్తోందని, ఆమె కూడా ఆఫీస్ పని మీద దృష్టి పెట్టి ప్రమోషన్ పొందాలి అని, ఆమెకు అవకాశం ఇవ్వాలని అతనికి ఎందుకు అనిపించదు? ఎందుకంటే అతనికి తన కెరీర్ ముఖ్యం, ఎవరు ఎలా పోయినా పర్వాలేదు అంతే. తర్వాత రోజు పొద్దున లేచేటప్పటికి భూమికి ఒళ్ళు వేడిగా కాలిపోసాగింది. జ్వరం వచ్చిందని అర్థమైంది సరితకు. సుధీర్తో, ఏమండి పాపకి జ్వరం వచ్చింది అని ఆరుద్దాగా చెప్పేసింది. అవునా, ఇప్పుడెలా, నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది కదా ఆఫీస్లో అంటూ దిగులు నటించాడు. చిన్నగా నవ్వింది సరిత. సరే నేను దాన్ని హాస్పిటల్ తీసుకెళ్తాను, మీరు ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పింది. అమ్మయ్య thanks అని చెప్పి ఆఫీస్కు పారిపోయాడు సుధీర్. భూమిని హాస్పిటల్కి తీసుకెళ్ళి డాక్టర్కి చూపించింది. మందులు తీసుకుంది సరిత. ఆ రోజు భూమిని చూసుకుంటూ ఇంట్లోనే గడిపేసింది. సాయంత్రానికి భూమికి జ్వరం తగ్గింది. రిలీఫ్గా ఫీల్ అయింది సరిత. ఆఫీస్ నుండి ఇంటికొచ్చిన సుధీర్, ఈరోజు మీటింగ్ చాలా బాగా జరిగింది తెలుసా, నాకు ప్రమోషన్ గ్యారంటీ ఈసారి అని ఆనందపడిపోతున్నాడు. నాకు కూడా ప్రమోషన్ రావాలి కదండి, ఇలా డుమ్మాలు కొడితే ఎవరిస్తారు నాకు ప్రమోషన్, నెమ్మదిగా అంది సరిత. అదేంటోయ్, నాకు ప్రమోషన్ వస్తే నీకు వచ్చినట్లు కాదా అంటూ నవ్వేశాడు సుధీర్. అదేలా ఆశ్చర్యపోయింది సరిత. నువ్వు నా భార్యవు కదా, మన ఇద్దరిలో ఎవరికి వస్తే ఏంటి అంటూ కన్విన్స్ చేస్తున్నాడు సుధీర్. నిజానికి అతను ఎవరికి వస్తే ఏంటి అని పైకి చెప్పినా ఒకవేళ అతనికి కాకుండా తనకు ప్రమోషన్ వస్తే తట్టుకోగలడా? పొద్దున పూట ఆఫీసుకు తనకంటే ముందే చేరుకోవాలని తనను వదిలేసి పరిగెడతాడు. కనీసం ఇద్దరం కలిసి వెళ్దామని ఎప్పుడూ అనడు. అతని మేల్ ఈగోకి భార్య ఆధిపత్యాన్ని సహించలేని మనస్తత్వానికి ఇది పరాకాష్ట. గాఢంగా నిశ్వసించి భర్త కోసం భార్య కెరీర్ను వదులుకోవాలన్నమాట, కుటుంబ బాధ్యతలకు ప్రయారిటీ ఇవ్వాలన్నమాట అనుకుంటూ మౌనంగా మిగిలిపోయింది సరిత. ఆఫీస్లో విమెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. విమెన్ ఎంప్లాయీస్ అందరూ కాన్ఫరెన్స్ హాల్లో సమావేశమయ్యారు. స్నాక్స్ అవి తిన్నాక స్పీచ్లు మొదలయ్యాయి. చీఫ్ గెస్ట్గా బాస్ భార్యని పిలిచారు. ఆమె ఆవేశంగా మైక్ తీసుకుంది. స్త్రీకి సమానత్వం కావాలి, స్వాతంత్రం కావాలి, ఆర్థిక భరోసా కావాలి. మనం దేనిలో తక్కువ? పిల్లల్ని కంటాం, ఇంటిని నడిపిస్తాం, ఉద్యోగాలు చేస్తాం, అన్నీ మనమే చూసుకుంటున్నాం. అందుకే ఎక్కడ తలవంచకూడదు మనం, ఇలా దంచేస్తోంది ఆమె.
ఇన్ని చెప్తున్న ఆమె భర్తకు లొంగి ఉంటుంది, సేవలు చేస్తుంది. అందుకే సరితకు నవ్వు వచ్చింది. తర్వాత టర్న్ సరితది. ఆమె మైక్ తీసుకుని, స్త్రీకి సమానత్వం, స్వాతంత్రం తప్పకుండా కావాలి. వాటితో పాటు ప్రేమ, బంధం అనే వాటికి కూడా విలువ ఇవ్వాలి. కుటుంబ బాధ్యతలను ఒక బరువుగా, మన పురోగతికి ఆటంకంగా భావించకూడదు మనం అని చెప్పి ముగించింది. అందరూ చప్పట్లు కొట్టి అభినందించారు. ఇంతలో సరిత సెల్ రింగ్ అయింది. అటునుంచి వినపడిన మాటలు విన్నాక ఒక్కసారిగా టెన్షన్ ఫీల్ అయింది. చేతి వాచిలో టైం చూసుకుని ప్రోగ్రాం మధ్యలోనే గబగబా ఆఫీసు బయటకు వచ్చేసింది. హడావుడిగా స్కూటీ స్టార్ట్ చేసి స్కూల్ వైపు దూకించింది. స్కూల్ బయట బిక్కు బిక్కుమని వెయిట్ చేస్తున్న భూమిని చూడగానే కన్నీళ్ళు వచ్చాయి సరితకు. అదేంటమ్మా ఆటంకులు రాలేదా? ఆతృతగా అడిగింది సరిత. రాలేదమ్మా ఏడుస్తూ చెప్పింది. ఏదో కారణంతో సడన్గా హ్యాండ్ ఇచ్చాడు auto driver. Tuition teacher phone చేసి, భూమి స్కూల్ నుండి ఇంకా ట్యూషన్కి రాలేదండి, ఇంటికి గాని వచ్చిందా అని అడగడంతో అనుమానం వచ్చి హడావుడిగా స్కూల్కు పరిగెత్తుకు వచ్చింది సరిత. సరే పదమ్మా అని భూమిని స్కూటీ మీద కూర్చోబెట్టుకుని ట్యూషన్ టీచర్ ఇంట్లో వదిలింది. తర్వాత ఆఫీస్కి వచ్చేసింది తిరిగి. అప్పటికే విమెన్స్ డే ప్రోగ్రాం అయిపోయింది. ఆఫీస్ టైం అయ్యాక పంచ్ కొట్టి భూమిని తీసుకుని ఇంటికి వచ్చేసింది సరిత. సాయంత్రం తీరిగ్గా ఇంటికొచ్చిన సుధీర్ ఆటోవాడు స్కూల్కి రాలేదని తెలిసి అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. రాస్కెల్, ఎంత పని చేశాడు, ముందుగా చెప్పాలి కదా అంటూ వీరంగం చేస్తున్నాడు. భార్య దగ్గరకు వచ్చి, నీకు ఈరోజు విమెన్స్ డే సెలబ్రేషన్ ఉంది కదా, ఎందుకు ఆఫీస్ నుండి మధ్యలో వచ్చేసావు? పైగా బాస్ భార్య అక్కడే ఉంది, ఏమనుకుంటుంది? నాకు చెప్తే స్కూల్కి వెళ్ళేవాడిని కదా గట్టిగా అన్నాడు. సరిత చిన్నగా నవ్వి, మీకెందుకండి అంత శ్రమ, మీరు ఆఫీస్లో బాగా పనిచేయండి, బాస్ గుడ్ లుక్స్లో ఉండి ముందు ప్రమోషన్ తెచ్చుకోండి, నేనున్నాను కదా ఇలాంటి చిన్న చిన్న విషయాలు చూసుకోవడానికి అంది. అదేంటి అలా అంటావు అసహనంగా మొహం పెట్టి అన్నాడు సుధీర్. అలాగే అంటాను, ఎందుకంటే నేను మీ భార్యను మాత్రమే కాదు భూమికి అమ్మను కూడా కాబట్టి, నవమాసాలు మోసి దాన్ని కన్నాను కాబట్టి, దానికి ఏదైనా జరిగితే తట్టుకోలేను కాబట్టి అంది ఆవేశంగా. అంటే నాకే బాధ లేదంటావా కోపంగా అన్నాడు సుధీర్. అవును, ఆఫీసులో నేను కూడా మీతో పాటే పనిచేస్తున్నాను. మీరు ప్రమోషన్ కోసం బాస్ని ఇంప్రెస్ చేయడానికి ఎన్ని పాటలు పడతారు, కానీ నేను మాత్రం కనీసం నా వర్క్ నేను చేసుకుంటూ కూడా బాస్ దృష్టిలో పడకూడదు. కెరీర్ని త్యాగం చేసి కుటుంబాన్ని నడిపించాలి. ఆఫీస్కి మీకంటే లేటుగా వెళ్ళాలి, మీకంటే ముందుగా ఇంటికి వచ్చేయాలి. మీ అహం సంతృప్తిపరచడానికి కెరీర్లో మీకంటే తక్కువ స్థాయిలో ఉండాలి. అప్పుడే మీకు మనశ్శాంతి. ఎందుకంటే నేను మీ చాటున బతికి ఆడదాన్ని కదా స్థిరంగా చెప్పింది సరిత. నీకు నా చాటున బతకడం అంత ఇబ్బంది అయితే కుటుంబాన్ని కాదని కెరీర్లో ఎదుగుదల, స్వేచ్ఛ మాత్రమే కోరుకుంటే ఒక్కదాన్ని బతికేంత దమ్ముంటే నన్ను వదిలి వెళ్ళిపో, ఒంటరిగా బతికి చూడు కోపంగా అన్నాడు సుధీర్. అవునా? ఒకవైపు ఉద్యోగాన్ని ఇంకోవైపు కుటుంబాన్ని ఒంటి చేత్తో నెట్టుకొస్తున్న నేను అది మాత్రం చేయలేనా? సరే వెళ్తున్నాను, గుడ్ బై అని చెప్పి భూమిని తనతో తీసుకుని ఆ ఇంట్లో నుంచి వచ్చేసింది సరిత. షాక్ తగిలినట్టు అలా చూస్తూ ఉండిపోయాడు సుధీర్. తర్వాత వాళ్ళు ఎప్పుడూ కలవలేదు. కాలం గిర్రున తిరిగిపోయింది. భూమి పెరిగి పెద్దదై జాబ్ తెచ్చుకుంది. ఇప్పుడు పెళ్ళిడికొచ్చి తగిన లైఫ్ పార్ట్నర్ని వెతుక్కుంది. ఆ విషయాన్ని తల్లితో ధైర్యంగా చెప్పగలిగింది కూడా. చెంపలపైకి కన్నీరు కారడంతో గతంలో నుండి బయటపడింది సరిత. కూతుర్ని చూస్తూ భర్త తోడు లేకుండా, అసలు ఎవరితోడూ లేకుండా సింగిల్ మదర్గా ఉంటూ నిన్ను పెంచి పెద్ద చేయడానికి ఎంత కష్టపడ్డానో, కాకుల్లా పొడిచే సమాజాన్ని ఎలా ఎదుర్కొన్నానో నీకు తెలుసు కదా భూమి. మన చుట్టూ ముసురుకున్న చీకటి మనల్ని భయపెడుతుంది. కానీ కొంచెం ధైర్యం చూపితే అదే చీకటి అందంగా కనిపిస్తుంది, మనకండగా నిలబడుతుంది. నువ్వు కూడా పెద్దదాన్ని అయ్యావు, లోకాన్ని చూశావు. నీకు ఇంకా ఏం చెప్పగలను? ఏది మంచో ఏది చెడో, ఎలా చేస్తే నీకు మంచిదో నువ్వే నిర్ణయించుకో తల్లి చెప్పింది సరిత. అలాగే అమ్మా అంటూ తల్లి చేతిని గట్టిగా పట్టుకుని నవ్వేసింది భూమి. సంతృప్తిగా చూసింది సరిత. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.